హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో బొబ్బరి గారెలు, దీన్ని కొన్ని కొన్ని ప్రాంతాల్లో అలసంద గారెలు అని కూడా అంటారు, ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది చూడబోతున్నాం. వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది. నేను మ్యాక్సిమం 3 మినిట్స్ లేదా 4-5 మినిట్స్ లోపలనే నేను వీడియో కంప్లీట్ చేయాలనుకుంటాను. బట్ నేను చేసే ప్రతి వీడియో ఒక న్యూలీ మ్యారీడ్ కపుల్ లేదా ఫస్ట్ టైం ఒక రెసిపీని చేయాలనుకునే వాళ్ళు యూట్యూబ్కి వచ్చి సెర్చ్ చేస్తే వాళ్ళు నా వీడియోస్ చూసి భయపడకుండా చాలా ధైర్యంగా ప్రాసెస్ అనేది చేయాలని అనుకుంటూ ఉంటాను. అందుకనే వీడియోని బట్టి ప్రాసెస్ని బట్టి లెంత్ అనేది పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం బొబ్బరి పప్పుని నానబెట్టుకోవాలన్నమాట. దీన్ని ఓవర్ నైట్ నానబెట్టకూడదు, కరెక్ట్గా 5 అవర్సే నానబెట్టాలి. బొబ్బరి పప్పు మీరు ఎంతైతే క్వాంటిటీ తీసుకోవాలనుకుంటున్నారో అంత తీసుకొని ఫుల్గా వాటర్ పోసేయండి. అండ్ బొబ్బరి పప్పులో కొంచెం రాళ్ళు కూడా వస్తాయి. ఆ రాళ్ళు ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అంటే, పప్పుని పొట్టు వరకు తీసేయడం అందరికీ వస్తుంది, బట్ పప్పుని గాలించడం అనేది చాలా ఇంపార్టెంట్. అది నేను వీడియో చేసి పెట్టాను, ఆల్రెడీ పబ్లిష్ అయిపోయింది, చూసేయండి. ఇప్పుడు పప్పుని మనం రాళ్ళు పట్టు లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక జాల గిన్నెలో పప్పు అంతా వేసేసి వాటర్ పోయేంత వరకు వడకట్టాలి. ఈ వడకట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. వాటర్ కనుక వడకట్టకపోతే పప్పు అనేది ఎలా అంటే చాలా సాఫ్ట్గా అయిపోతుంది, అవి మనకి అంత క్రిస్పీగా రావన్నమాట. కొంచెం బరగ్గా ఉంటేనే గారెలు అనేవి క్రిస్పీగా వస్తాయి. సో వాటర్ కంప్లీట్గా వడకట్టాలి. ఇప్పుడు మనం దీన్ని గ్రైండర్లోకి వేసుకోవాలి. ఎక్కువసేపు గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ 3 మినిట్స్ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే గ్రైండ్ చేసుకునేటప్పుడు రాళ్ళకి కింద గ్రనేట్కి ఎక్కువ పిండి అంటకుండా ఉండాలంటే ఫస్టే మనం ఆయిల్తో 2 రాళ్ళను కింద గ్రెనేట్ని ఆయిల్తో బ్రష్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ తడిపితే ఏమవుతుందంటే అప్పుడు మన బొబ్బరి పప్పు అనేది ఈ రాళ్ళకి అంటుకుపోకుండా ఉంటుంది. క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండర్ని ఆన్ చేసుకొని పప్పుని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా నేనైతే 3 మినిట్సే గ్రైండ్ చేశానండి. 3 మినిట్స్ సరిపోతుందా అని డౌట్ పడాల్సిన అవసరం అస్సలు లేదు. మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా బరగ్గా పలుకులు పలుకులుగా తగిలితే ఇక ఆ స్టేజ్లో మనం ఆఫ్ చేసేసుకోవచ్చు గ్రైండర్. ఇలానే ఉండాలి కూడా. ఇలా ఉంటేనే బొబ్బరి పప్పు అనేది, బొబ్బరి గారెలు అనేవి మనకి క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్ట్ బాగుంటుంది అప్పుడే. సో ఇప్పుడు మనం దీన్ని అంతటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాం కదా, దీన్ని ఒక 3 అవర్స్ పాటైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలా చేసుకుంటే ఏమవుతుందంటే ఇంకా ఏమన్నా ఎయిర్ గ్యాప్స్ లాగా లేదా బుజురు బుజురుగా ఫామ్ అయిందంతా అణిగిపోతుంది. ఇంకా క్రిస్పీగా రావడానికి చాలా హెల్ప్ అవుతుంది ఫ్రిడ్జ్లో పెడితే. సో ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, 3 అవర్స్ పాటు మినిమం పెట్టండి. మీరు ఒకవేళ రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా మీకు నచ్చినప్పుడు గారెలు అనేవి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం గారెల్లోకి పచ్చిమిర్చి అండ్ అల్లంని గ్రైండ్ చేసుకోవాలి. ఆ ప్రాసెస్ కూడా మనం చూసేద్దాం. మిక్సింగ్ జార్లోకి పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్కలు వేసుకొని దీంట్లో కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ మనం ఈ బొబ్బరి పప్పు మిక్చర్లో మనం కారం యాడ్ చేయం కదా, సో మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. వీటిని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ఒక 3 అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసేయండి. నేనైతే దీంట్లోకి ఉల్లిపాయలు కానీ కొత్తిమీర కానీ ఎలాంటివి ఎక్స్ట్రా యాడ్ చేయడం లేదండి. ఓన్లీ పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ అండ్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. ఒకవేళ మీకు ఉల్లిపాయలు కావాలనుకుంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ అవి ఏమీ లేకుండానే బొబ్బరిగాయలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. సాల్ట్ బాగా కలిసేలాగా పిండి అంతటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోవాలి. గారెలకి ఆయిల్ అనేది ఎక్కువ హీట్లో ఉన్నప్పుడు మనం గారెలు వేస్తే క్రిస్పీగా వస్తాయి. తక్కువ హీట్లో ఉన్నప్పుడు నూనె కాగనప్పుడు వేస్తే గారెలు అనేవి ఆయిల్ పీల్చుకుంటాయి. అలాగే బొబ్బరి పప్పు అనేది పాతదై ఉండాలి. ఒకవేళ కొత్తది అయితే కూడా బొబ్బరి గారెలు అనేవి బాగా నూనె పీల్చేసుకుంటాయి. ఇప్పుడు నేనైతే ఒక న్యూస్ పేపర్ తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే ఏదైనా మంచి క్లాత్ లేదా హ్యాండ్ కర్చీఫ్స్ కూడా యూస్ చేయొచ్చు. ఒకసారి తడి చేసేసుకొని మీరు ఏ సైజులో చేయాలనుకుంటున్నారో ఆ సైజులో పిండి క్వాంటిటీని తీసుకొని ఒక బౌల్ లాగా చేసేసి పేపర్ మీద పెట్టి ప్రెస్ చేసి మధ్యలో హోల్ చేసుకున్నామంటే గారెలాగా వస్తుంది. ఒకవేళ మీకు గారెలు తీయటం రావట్లేదు, విరిగిపోతున్నాయంటే కొంచెం తడి చేసుకొని చేతిని అప్పుడు పిండిని తీయండి. ఇప్పుడు మనం దీన్ని బాగా హీట్ అయిన ఆయిల్లో మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని గారెల్ని యాడ్ చేసుకోవాలి. చెప్తున్నాను కదా, గారెలు కనుక మీకు ఆయిల్లో వేసేటప్పుడు విరిగిపోతూ ఉంటే కొంచెం వాటర్ పోసి అలా లూజ్ చేయండి కన్సిస్టెన్సీని. మరీ లూజ్ కాదు, జస్ట్ హ్యాండ్స్ని ఎక్కువ తడుపుకుంటే సరిపోతుంది. పిండిలో వాటర్ కూడా పోయాల్సిన అవసరం లేదు. కొంతమంది అయితే గారెల్లో మినపప్పు యాడ్ చేస్తారు, ఎందుకంటే విరిగిపోకుండా ఉంటాయి, కొంచెం జిగురుగా గట్టిగా ఉంటాయి అనేసి యాడ్ చేస్తారు. బట్ అవసరం లేదండి, ఓన్లీ బొబ్బరి పప్పుతో గారెలు చేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే మన బొబ్బరి గారెలు రెడీ అయిపోయినట్టే.
ఇవి అటు ఇటు కూడా టర్న్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. బొబ్బరి పప్పుని ఎలా క్లీన్ చేసుకోవాలి, దాంట్లో రాళ్ళని ఎలా సపరేట్ చేయాలి అనేది నేను వీడియో చేశానని చెప్పాను కదా, దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. లేదా మన ఛానల్లోకి వచ్చి వీడియో చూసేయండి. అది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్కొక్కసారి మార్కెట్ నుంచి తెచ్చుకునేటప్పుడు రాళ్ళు ఉంటాయి కదా, అవి క్లీన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో చూసేయండి.